ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. విశ్వవ్యాప్తంగా ఉపయోగించబడుతూ సర్వసాధారణమైనది, అత్యంత చౌకైనది, అనేక యుద్ధాలను రేపినది, గొప్ప గొప్ప వ్యాపార మార్గాలు ఏర్పడటానికి దారి చూపినది, సైనికులకు వేతనాలుగా చెల్లించబడినది అయినటువంటి ఒక పదార్థము మీకు తెలుసా? అదే ఈనాడు చెడిపోయే వాటిని నిల్వ చేయటానికి ఉపయోగించేది, అలాగే మన దైనందిన జీవితాల్లో రుచినిచ్చే సాధకంగా వాడబడుతున్నది అయినటువంటి ఒక స్ఫటిక పదార్థము, అదే ఉప్పు. ఆధ్యాత్మిక సత్యాలను విశదీకరించటానికి అతి సామాన్య వస్తువులను వాడుకునే పరమ గురువైన మన ప్రభు అయిన యేసు తన పర్వత ప్రసంగములో ఆయన తన శిష్యులను దేవుని రాజ్య రాయబారులుగా ఎలా సేవ చేయాలో బోధించటానికి ఉప్పు ప్రస్తావనను తీసుకొచ్చారు. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 13వ వచనం, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? ప్రియులారా, ఈరోజు చాలా మంది సమాజాన్ని నిందిస్తూ చెడిపోతున్న సంస్కృతి సాంప్రదాయాలను విమర్శిస్తూ కూర్చుంటున్నారే గాని దేవుడు మనలను ఎటువంటి సేవ చెయ్యాలని నియమించాడో అట్టి సేవను చేయటం లేదు. మనం గనక ఉప్పును నిల్వ ఉంచేదిగా భావిస్తే యేసు మన సమాజంలోని నైతిక పతనాన్ని, దుష్టత్వాన్ని ఆపేవారిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడని భావించాలి. ఒకవేళ మనం గనక రుచి వాసనలను పెంచేదిగా ఉప్పు ఉంటుందని భావిస్తే ఈ సమాజములోని అనేక మందిని మనము సన్మార్గములో నడిపించటానికి సహాయపడాలని దేవుడు కోరుకుంటున్నట్లుగా మనం భావించాలి. అటక మీద ఉంచబడిన ఉప్పు దాని బాధ్యతను నిర్వహించటం లేదు. అదేవిధంగా నిత్య జీవాన్ని గూర్చిన సత్యాన్ని విధిగా పంచకపోతే మనం ఆధ్యాత్మిక ఉప్పుగా సేవ చేయలేం. మానవ కార్యకలాపాలు అనే ఉడుకుతున్న మంచి వంటకమే ఉప్పు ఉండవలసిన చోటు. గనుక నిస్సారమైన బ్రతుకుల్ని, చెడిపోతున్న ఈ సంస్కృతిని ఊరికే నిందిస్తూ సరిపెట్టుకునే అనేక మంది వలె కాక భూమికి ఉప్పైన మనం ఉడుకుతున్న వంటకంలో చేరి దానికి రుచిని కలిగించాలి. అటువంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. మీరు ఈ లోకానికి ఉప్పుగా మమ్మలను ఏర్పాటు చేశారు. ఈ మాటలు వింటున్న ప్రతి విశ్వాసి ఈ సమాజములో ఒక సభ్యుడిగా, సభ్యురాలుగా ఉంటూ ఉప్పు సేవ చేసి సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే వారిగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.